హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం honda WR-V అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందు ఢిల్లీ కార్ తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనల్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ చార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్లోకి అయితే వచ్చేద్దాం. ఈ కారు ఢిల్లీ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Honda W R V V X top end variant అండి. సన్ రూఫ్ అయితే వస్తుంది ఈ కారుకి. విఎక్స్ టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడులో మ్యానుఫ్యాక్చరింగ్ అయితే అయింది. రెండు వేల పద్దెనిమిదిలో రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ముప్పై మూడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. ఈ కార్ ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే డెబ్బై రెండు వేల కిలోమీటర్లు అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. అలాగే ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్, ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే సస్పెన్షన్ పర్ఫెక్ట్గా ఉంది. గేర్ బాక్స్ పర్ఫెక్ట్గా ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ కూడా అయితే లేదండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే కారుకున్నటువంటి నాలుగు టైర్స్ కూడా దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో టైర్స్ ఉన్నాయి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి అలాయ్ వీల్స్ అయితే వస్తాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే అన్యూజ్ అండి. కారుతో వచ్చినటువంటి టైర్ అంతే ఉంది. వందకు వంద శాతం అయితే ఉంది. మైలేజ్ విషయంలో కూడా నెంబర్ వన్ మైలేజ్ అయితే ఈ కార్ వస్తుంది. దాదాపుగా హైవే మీద ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు దాకా పక్కా వన్ లీటర్ డీజిల్కి మైలేజ్ అయితే వస్తుంది. అలాగే A C, chill A C, touch A C, automatic climate control A C, music system మంచి వర్కింగ్లో ఉంది. Power steering, power window, central locking అయితే ఉంది. కీస్ చూసుకున్నట్లయితే smart sensor keys two keys అయితే ఉన్నాయి. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. అలాగే స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్, అలాగే వాయిస్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో ఈ కార్లో driver side, co driver side రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. అలాగే కార్ యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం అయితే ఉన్నాయండి. ఇక కారు బాడీ పరంగా ఫోల్డబుల్ మిర్రర్స్ అండి. మిర్రర్స్ కూడా కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. నాన్ యాక్సిడెంట్ కారు. వందకు వంద శాతం. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్ అండి. పిల్లర్స్ విషయంలో లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ విషయంలో ఫ్రంట్లో వచ్చేటటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు డ్యామేజ్ అయితే కాలేదండి. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వందకు వంద శాతం ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కాదండి. రూఫ్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే లేదండి. ఇన్సూరెన్స్ కూడా ఈ కార్కి ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కార్ మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే ఐదు లక్షల యాభై వేల రూపాయలుగా కారు ఓనర్ కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఐదు లక్షల యాభై వేల రూపాయలు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. తక్కువ బడ్జెట్లో నెంబర్ వన్ కార్ అండి. బార్గెనింగ్ కొద్దిగానే ఉంది. సన్ రూఫ్ ఉంది. మీరు బ్రీజాకి వెళ్ళినా ఏ కారుకి వెళ్ళినా కూడా లే సన్ రూఫ్లు అయితే ఉండవు. అంటే రేట్ ఎక్కువ పెడితే సన్ రూఫ్ ఉంటుంది. దాదాపుగా ఏడు లక్షల పైన పెడితే సన్ రూఫ్ అయితే ఉంటుంది. మీకు ఐదు లక్షల యాభై వేలలో సన్ రూఫ్ కారు మంచి కారు అయితే దొరుకుతుంది. మిస్ అయితే చేసుకోకండి. మైలేజ్ కూడా మంచి మైలేజ్ అయితే వచ్చింది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. కారు కావాలనుకుంటే మాత్రం కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. వందకి తొంభై నుంచి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ కానీ గ్రిల్ కానీ ఫాగ్ ల్యాంప్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపు డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం దాకా అయితే ఉందండి. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అంటే. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. Washer with wiper wiper defogger అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను. కారు యొక్క రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. షోరూమ్ పీస్ ఎలా ఉంటుందో అలా ఉందండి. అలాగే టైర్స్ చూడొచ్చండి, డెబ్బై శాతం టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం అయితే ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. అలాగే మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే వందకి దాదాపుగా డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న అన్నది చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. Steering mounted audio, Bluetooth, voice command controls, cruise controls అయితే ఉన్నాయి. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే డెబ్బై రెండు వేల మూడు వందల ఇరవై ఒక్క కిలోమీటర్ అయితే తిరిగింది. జెన్యూన్ రేటింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse camera, reverse parking sensors, అలాగే టచ్ స్క్రీన్ అయితే ఉంది. అలాగే సిక్స్ స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో ఈ కార్ అయితే వస్తుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. క్లచ్ కూడా చాలా స్మూత్గా ఉంది. సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా స్మూత్గా సన్ రూఫ్ అయితే ఉందండి, ఓపెన్లో కానీ అలాగే క్లోజ్లో కానీ చూడొచ్చండి. అలాగే కర్టన్ కూడా అయితే మంచి వర్కింగ్లో అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవు. అలాగే వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. వెనకాల సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, చూడొచ్చండి. వందకు డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే డిక్కీ స్పేస్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. డిక్కీ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ లైనింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే డిక్కీలో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ చూడొచ్చు, వందకు వంద శాతం అయితే ఉంది, అన్యూజ్ అండి. అలాగే టూల్ కిట్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే ఒకసారి యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. అలాగే రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. మొత్తం కూడా కార్తో వచ్చినటువంటి మార్కింగ్స్ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. రేస్ దేదో భయ్యా, దేదో.
ఇంజన్ బంద్ కరో ఎక్ బార్. అలాగే అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే A B S anti lock braking system అయితే ఉందండి. మళ్ళీ ఒకసారి చూడండి, ఇంజన్ అనేది ఆఫ్ చేశాను. మళ్ళీ ఒకసారి ఈ కారు స్టార్ట్ చేసి చూపిస్తాను. ఎక్ బార్ గాడి స్టార్ట్ కరో భయ్యా. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటు- ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పద్దెనిమిది రిజిస్ట్రేషన్, డెబ్బై రెండు వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు, రెండు తాళాలు ఉన్నాయి, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. కారు కాస్ట్ ఐదు లక్షల యాభై వేల రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.